Praise the Lord. ఎన్నడూ మాట తప్పని దేవుడు మన దేవుడు. కీర్తనాకారుడు 146వ కీర్తనలో అంటున్నాడు, నేను బ్రతుకు కాలమంతయు దేవుని కీర్తిస్తాను, నా జీవితకాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను. ఎందుకంటే ఆయన మాత్రమే నాకు సహాయం చేయవాడు, ఆయన మాత్రమే నన్ను కాపాడువాడు, ఆయన మాత్రమే నన్ను ప్రేమించువాడు. రాజులు కానీ నరులు కానీ ఎవ్వరూ ఏం చేయలేరు, వారి వలన రక్షణ కలగదు. అందుకే వారిని నమ్ముకోవద్దు అని మరి కీర్తనాకారుడు ఈ కీర్తన ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అవును, ఆ దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన మనకి ఎల్లప్పుడూ సహాయం చేసే దేవుడు. ఎందుకు? ఆయన మనల్ని సృజించాడు కదా, నిన్ను నన్ను సృజించాడు కదా. ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినటువంటి ఆ దేవుడు నీకు నాకు ఇచ్చిన ఏ మాట అయినా కూడా నిరర్థకం చేయడు, ఏ వాగ్దానమైనా నిరర్థకం కాదు. ఆయన ఎన్నడూ మాట తప్పని దేవుడు. ఆయన ప్రతి ఒక్కరికి సహాయం చేస్తాడు. బాధపరచబడి వారికి న్యాయము, ఆకలిగొన్న వారికి ఆహారము, బంధింపబడిన వారికి విడుదల, గ్రుడ్డి వారి కన్నులకు చూపు, కృంగిన వారిని లేవనెత్తడం, నీతిమంతులను ప్రేమించడం, పరదేశులను కాపాడడం, విధవరాండ్రను తండ్రి లేని వారిని ఆదరించేటువంటి గొప్ప దేవుడు మన దేవుడు. అలాంటి దేవుణ్ణి మనం ఎల్లప్పుడూ కూడా స్తుతిద్దాం, ఆయనను ఘనపరుద్దాం, ఆయనను కీర్తిద్దాం, ఆయనకు మహిమ ఆరాధన సమర్పిద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.